అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ మా ఛానల్ గ్రోత్కి చాలా సహాయపడుతుంది. మనిషి చనిపోయే లోపు ఒక్కసారైనా దర్శించాల్సిన ఏడు హిందూ దేవాలయాలు. ఇక్కడికి వెళ్తే మీ జీవితమే మారిపోతుంది. హిందువులు ముక్కోటి దేవతలను పూజిస్తారు. పండుగలు, ప్రత్యేక సందర్భాల్లో ఆలయాలకు వెళ్లి దేవుళ్ల ఆశీస్సుల కోసం ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. భారతదేశంలో కొన్ని వేలు, లక్షల కొద్దీ హిందూ దేవాలయాలు ఉన్నాయి. అయితే వీటిలో కొన్ని మాత్రం ఆధ్యాత్మిక వాతావరణాన్ని, కొన్ని వందల సంవత్సరాల క్రితం నాటి చారిత్రక వైభవాన్ని కళ్లకు కడతాయి. వీటిలో మనం చనిపోయే లోపు ఒక్కసారైనా దర్శించుకోవాల్సిన ఆలయాలు దక్షిణ భారతంలో ఏడు ఉన్నాయి. అవేంటో చూద్దాం. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం, తిరుపతి, ఆంధ్రప్రదేశ్. ప్రపంచంలోనే అత్యంత సంపన్నమైన ఆలయం ఇది. తిరుమల కొండలపై కొలువై ఉన్న వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం ఏటా కోట్లాది మంది భక్తులు ప్రపంచం నలుమూలల నుంచి వస్తుంటారు. విష్ణుమూర్తి అవతారమైన వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి భక్తులు గంటల తరబడి క్యూ లైన్లలో వేచి ఉంటారు. ఇక్కడి ఆధ్యాత్మిక వాతావరణం, భక్తిభావం మీకు జీవితాంతం గుర్తుండిపోతాయి. మీనాక్షి అమ్మవారి ఆలయం, మదురై, తమిళనాడు. నలభై ఐదు ఎకరాల కంటే ఎక్కువ విస్తీర్ణంలో ఉన్న మీనాక్షి అమ్మవారి ఆలయ ప్రాంగణంలో అనేక మండపాలు ఉన్నాయి. వీటిలో వెయ్యి కాళ్ల మండపం గొప్ప కళాఖండం. వేలకొద్దీ రంగురంగుల శిల్పాలతో ఆధ్యాత్మిక వాతావరణాన్ని సృష్టించే పద్నాలుగు ఎత్తైన గోపురాలు ఈ ఆలయ ప్రత్యేకత. మీనాక్షి దేవి, పార్వతి అవతారం, సుందరేశ్వరుడికి, శివుడు అంకితమైన ఈ ఆలయం దైవిక ప్రేమకు చిహ్నం. ఏప్రిల్లో జరిగే చిత్తిరై పండుగ భారతదేశంలోని అద్భుతమైన ఉత్సవాల్లో ఒకటి. శ్రీరంగం రంగనాథస్వామి ఆలయం, తమిళనాడు. శ్రీరంగంలోని రంగనాథస్వామి ఆలయం అతిపెద్ద హిందూ దేవాలయ ప్రాంగణంలో ఉంది. నూట యాభై ఆరు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ ఆలయం ఒక చిన్న నగరంలా కనిపిస్తుంది. ఇందులో ఇరవై ఒకటి గోపురాలు, విష్ణుమూర్తి వివిధ రూపాల కోసం అనేక ఉపాలయాలు ఉన్నాయి. ఇది భారతదేశంలో ప్రముఖ వైష్ణవ పుణ్యక్షేత్రం, నూట ఎనిమిది దివ్య దేశాలలో ఒకటి. ప్రపంచం నలుమూలల నుంచి భక్తులు ఇక్కడికి వస్తారు. ముఖ్యంగా వైకుంఠ ఏకాదశి వేడుకలకు ఈ ఆలయం ప్రసిద్ధి. విరూపాక్ష దేవాలయం, హంపి, కర్ణాటక. ఏడో శతాబ్దానికి చెందిన ఈ శివాలయం అత్యంత ప్రాచీనమైనది. హంపి శిథిలాల మధ్య ఉన్న విరూపాక్ష దేవాలయం శతాబ్దాలుగా నిరంతర పూజలతో అలరారుతోంది. రాయి కూడా చరిత్రను మాట్లాడే ప్రదేశం ఇది. ఇక్కడి పైకప్పుపై ఉండే చిత్రలేఖనాలు, ఏకశిలా కట్టడాలు విజయనగర రాజవంశ కళాత్మకతను చాటిచెబుతాయి. బృహదీశ్వరాలయం, తంజావూరు, తమిళనాడు. యునెస్కో గుర్తింపు సాధించిన తంజావూరు బృహదీశ్వరాలయాన్ని పదకొండో శతాబ్దంలో మొదటి రాజరాజ చోళుడు నిర్మించాడు.
ఇది యునెస్కో గుర్తించిన గ్రేట్ లివింగ్ చోళ టెంపుల్స్ లో ఒకటి. బృహదీశ్వరాలయం ఆనాటి ఇంజనీరింగ్ నైపుణ్యం, కళాత్మకతకు నిదర్శనం. ఇక్కడి రెండు వందల పదహారు అడుగుల ఎత్తైన శిఖరం, ఏకశిలతో చెక్కిన భారీ నంది విగ్రహం చోళ సామ్రాజ్య శక్తిని ప్రతిబింబిస్తాయి. శివుడికి అంకితం చేసిన ఈ ఆలయం నేటికీ వాస్తుశిల్పానికి ఒక ప్రామాణికం. అనంత పద్మనాభస్వామి ఆలయం, తిరువనంతపురం, కేరళ. విష్ణుమూర్తి అనంత శయన భంగిమలో పవళించి ఉన్న పద్దెనిమిది అడుగుల భారీ విగ్రహం ఇక్కడి ప్రత్యేకత. ఈ విగ్రహాన్ని మూడు వేర్వేరు ద్వారాల నుంచి దర్శించుకుంటారు. భూగర్భ అరలలో బిలియన్ల కొద్దీ డాలర్ల విలువైన నిధి బయటపడటంతో ఈ ఆలయం ప్రపంచవ్యాప్తంగా వార్తల్లో నిలిచింది. బంగారు నిల్వల పరంగా ఇది ప్రపంచంలోనే అత్యంత ధనిక ఆలయం. రామనాథస్వామి ఆలయం, రామేశ్వరం, తమిళనాడు. ఈ ఆలయానికి రామాయణంతో దగ్గరి సంబంధం ఉంది. లంకకు వెళ్లే ముందు ఆశీర్వాదం కోసం శ్రీరాముడు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించాడని నమ్ముతారు. భారతదేశంలోనే అతి పొడవైన కారిడార్ ఈ ఆలయ సముదాయంలో ఉంది. పన్నెండు వందలు మీటర్ల కంటే ఎక్కువ పొడవున్న ఈ ఆలయ కారిడార్లలో పన్నెండు వందల పన్నెండు అద్భుతంగా చెక్కబడిన స్తంభాలు ఉన్నాయి. ఇవి ప్రాచీన పురాణాలను, పవిత్ర వాస్తుశిల్పాన్ని తలపిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి, ఇలాంటి ఎన్నో వీడియోలు మీరు పొందాలి అంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Om Namahshivaya.